ఫ్రెండ్స్, ఇది CRPF colony layout. ఇది INJAPUR 501510, registration number 847/2011. ఇది మనం వచ్చింది అన్ని 30 ఫీట్ రోడ్లో వచ్చినాము. ఇక్కడ నుంచి చూసుకుంటే రోడ్ నెంబర్ 10లో ఆ ప్లాట్ నెంబర్ 33 పైన చూసుకోవచ్చు. 27, 28, 29, 30, 31, 32, 33 బాగుంటుంది మనకి ఆ ప్లాట్. ఒక్కసారి వెళ్ళి చూద్దాం. సాయిబాబా టెంపుల్ దగ్గర, అది టెంపుల్ ప్రిమిసెస్. ఆ టెంపుల్ నుంచి అంటే చాలా వెనకాల వస్తుంది ప్లాట్. ఒకసారి చూద్దాం ఏడొస్తుంది ఎగ్జాక్ట్లీ. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat properties, మీ ఇల్లు మీ స్థలం hyderabad. ఫ్రెండ్స్, ఈరోజు మనము hyderabad LB Nagar metro స్టేషన్కి దగ్గరలో ఉన్న బిఎన్ రెడ్డి ఇంజాపూర్లో ఉన్నాం. ఫ్రెండ్, INJAPUR main రోడ్కే మనకి ఈరోజు 336 గజాల open plot, east face open plot వచ్చింది. ఇక్కడ బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు. ఈ మెయిన్ రోడ్ INJAPUR కమాన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. పూర్తి వీడియో చూడండి. నేను ఒక్కసారి మీకు ఈ మెయిన్ రోడ్ నుండి ప్లాట్ పొజిషన్ దాకా రూట్ మ్యాప్తో పాటు అన్ని డీటెయిల్గా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ పూర్తి వీడియో చూసే ముందే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మొదటిసారిగా మీరు మన ఛానల్ వీక్షిస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతూ మనం వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ఫ్రెండ్స్, INJAPUR కమాన్ నుండి మనము CRPF కాలనీలో మనకి 336 గజాల ప్లాట్ వచ్చింది. ఒకసారి మీకు ప్లాట్ పొజిషన్ చూపిస్తాను. వీలైతే ఓనర్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఈస్ట్ ఫేస్ ప్లాట్ మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఈ మధ్యకాలంలో మేము తెచ్చిన ఒక ప్రాపర్టీ యాపిల్ అవెన్యూస్ దగ్గర మనకి ఒక ప్రాపర్టీ తీసుకొచ్చాం. 200 గజాలు, full LRS paid, east face plot. అది కూడా గజానికి అది 65,000 రూపాయలు చెప్పడం జరిగింది ప్రగతి నగర్లో. మీకు ఆ ప్రాపర్టీ కొద్దిగా రేట్ ఎక్కువైంది అన్నారు. సో దానికోసమని మేము ఎందుకు ఈరోజు CRPF కాలనీలో ప్లాట్ తీసుకురావడం జరిగింది. మీకు ప్రాపర్టీ చూపిస్తాను నేను. మెయిన్ రోడ్డు, అది main road INJAPUR main road కమాను. అక్కడ నుండి ఒక మనకి ఇది ఒక 300 మీటర్స్ ఉంటుంది. ఇక ఇప్పుడు మన CRPF colony Saibaba temple ప్రిమిసెస్లో మనకి ప్లాట్ వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ల్యాండ్ మార్క్ కాలనీ అని సైన్ బోర్డు ఉంటుంది. Land mark colony welfare association అనేది ఈ రోడ్లోనే మనకి CRPF colony Saibaba temple ప్రిమిసెస్లో మనకి ప్లాట్ వచ్చింది. ఒకసారి ప్లాట్ తీసుకెళ్ళి చూపిస్తాను. ఒకసారి నాతో పాటు రండి. CRPF కాలనీలో మనకి ప్లాట్ వస్తుంది. ఒకసారి ప్లాట్ చూపిస్తాను, నాతో పాటు ట్రావెల్ చేయండి. ఇక్కడ చూసుకో sign board, CRPF colony road number 2.
చూపిస్తాను. అన్నీ ఇక్కడ మెయిన్ 30 ఫీట్ రోడ్ ఉంది. కాలనీ రోడ్ ఏమో మెయిన్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అన్నీ చూసుకోవచ్చు మీరు, అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉన్నాయి. ఒకసారి నేను మీకు ప్లాట్ పొజిషన్ చూపిస్తాను. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్. మనం 30 ఫీట్ వైడ్ రోడ్లో వెళ్తున్నాము. పూర్తి వీడియో చూడండి, 100% ఇన్ఫర్మేషన్ ఉంటుంది. CRPF colony చూసుకోవచ్చు, అన్ని independent houses, complete independent houses notice చేసుకోవచ్చు. ఇక్కడ CRPF కాలనీకి సంబంధించిన లేఅవుట్ ఇన్ఫర్మేషన్ ఉంది, కొద్దిగా మీకు దగ్గరగా వెళ్ళి చూపిస్తాను. CRPF colony layout ఇది, కంప్లీట్ లేఅవుట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది, మీరు చూసుకోవచ్చు. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇది INJAPUR CRPF కాలనీలో ఉన్నాం మనము. మెయిన్ రోడ్ కమాన్ దగ్గర నుండి మనం ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి వెళ్తున్నాము. సార్ చూద్దాము. అది సాయిబాబా టెంపుల్, అక్కడ మీరు చూసుకోవచ్చు. బాగుంది కాలనీ అయితే, మంచి హిల్ టాప్లో ఉంది, ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు. క్లియర్ ప్రాపర్టీ ఇది. ఇది సాయిబాబా టెంపుల్. ఇదేమో సాయి దయా ఎంక్లేవ్. ఇది సాయి దయా ఎంక్లేవ్లో వస్తుంది. నేను జస్ట్ మీకు ప్రిమిసెస్ చూపిస్తున్నా. ఇది సాయిబాబా టెంపుల్, బాబా టెంపుల్. చూద్దాం కాలనీ ఎట్లుందో ఒకసారి చూపిస్తాను మీకు. కాలనీ అయితే బాగానే ఉంది. CRPF colony ఇదంతా పెద్ద లేఅవుట్ ఇది. ఒకసారి వీలైతే ఓనర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్ని ఆల్మోస్ట్ 80% ఆక్యుపెన్సీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. 80% ఆక్యుపెన్సీ అయిపోయింది. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ అయితే ఏం లేవు. బాగుంది కాలనీ ప్రిమిసెస్ మీకు మొత్తం చూపిస్తున్నా నేను. పూర్తి వీడియో చూడండి. Specially Hyderabad LB Nagar metro station నుండి హస్తినాపురం బిఎన్ రెడ్డి ఈ ప్రిమిసెస్ నుండి ఇంజాపూర్ వైపు ప్రాపర్టీ కోసం చూస్తున్నట్టయితే ఈ ప్రాపర్టీ ఒకసారి చూడండి. CRPF colony road number 5, ఇది రోడ్ నెంబర్ 10 అని ఉంది ఇక్కడ, రోడ్ నెంబర్ 10.
ఒకసారి చూడండి, మీకు కాలనీ అంతా చూపిస్తున్నా. CRPF colony road number 10లో ఉన్నాము. ఇది కాలనీ పొజిషన్ బాగుంది. కాలనీ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఉంది. ఎందుకంటే INJAPUR ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పక్కనే మనకి ఒక కాలనీ వచ్చింది. ఇది మళ్ళీ మైత్రి మెడోస్ కాలనీ ఉన్నట్టుంది. ఇది మైత్రి మెడోస్ కాలనీ స్టార్ట్ అవుతుంది, ఇది రోడ్ నెంబర్ 1. అయితే CRPF colony ఇక్కడితో ఎండ్ అవుతుంది, ఇక్కడితో ఎండ్ అయిపోతుంది మనకి. నేను మీకు ప్లాట్ పొజిషన్ చూపిస్తాను ఇప్పుడు. మీకు కాలనీ పొజిషన్ మొత్తం చూపించిన, మళ్ళీ ఒకసారి మీకు CRPF colony road number 12 Saibaba temple దగ్గర నుండి నేను మళ్ళీ మీకు ఒక్కసారి ప్లాట్ పొజిషన్ చూపిస్తాను. CRPF colony road number 12 నుంచి మనము సాయిబాబా టెంపుల్ దగ్గర నుండి ప్లాట్ పొజిషన్ చూస్తానికి వెళ్తున్నాము. పూర్తి వీడియో చూడండి. నేను వీలైతే ఒక్కసారి ఓనర్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇది కాలనీ పొజిషన్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ప్రాపర్టీ పొజిషన్ దగ్గరకు వచ్చాను ఆల్రెడీ. నాతో పాటు ఓనర్ గారు స్వామి గారు కూడా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
అంత దూరం నుంచి వచ్చారు, <laughs> పటాన్చెరు నుంచి.
అవును.
Thank you sir.
Okay sir.
అయితే ఫ్రెండ్స్, నేను ఒక్కసారి సార్తో అయితే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ప్రాపర్టీ పొజిషన్ చూసుకుందాం మనము, నాతో పాటు ట్రావెల్ చేయండి. అయితే సార్, మరి ఇన్ని సంవత్సరాలు మీరు ప్లాట్ పెట్టుకున్నారు, మరి ఎందుకు అమ్మాలనుకుంటున్నారు సార్?
నాకు అవసరం ఉన్నది సార్ ఇప్పుడు.
ఓకే ఓకే సార్, అదే అదే తప్పుగా అనుకోవద్దు సార్.
ఇప్పుడు అవసరం ఉన్నది అని.
అంటే ఫ్రెండ్స్, ఇదైతే CRPF కాలనీలో main top of the hill మీరు చూసుకోవచ్చు.
పర్వాలేదు పర్వాలేదు.
ఈ ప్లాట్ వెనకాల సైడ్కి అన్ని వైపులా ఇల్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే సార్ ఫస్ట్ ఈ ప్రాపర్టీ ఎప్పుడైతే తీసుకున్నారో లేఅవుట్ చేసినప్పుడు ఏంటంటే పక్కన మీకు మైత్రి మెడోస్ కాలనీ కాలేదు అప్పటికి. అంటే ఈ ప్లాట్ మీకు మంచి హిల్ టాప్లో ఉందని చెప్పి సార్ తీసుకున్నారు. మొత్తం 336 గజాలు. సార్ స్వామి గారు, ఇప్పుడు మన ప్లాట్ ఏం డైమెన్షన్స్ ఉందో ఒక్కసారి మా కస్టమర్లకి మా వ్యూవర్స్కి చెప్పండి సార్.
సార్ ఇది వచ్చేసి మొత్తం టోటల్ 336 గజాలలో ఈస్ట్ ఫేస్ వచ్చేసి 42.5 ఉంది సార్.
ఓకే, 42.5.
వెస్ట్ వచ్చేసి 58.5 ఉన్నది.
ఓకే,
సౌత్ వచ్చేసి 60 ఉన్నది సార్.
60.
అయితే జర క్రాస్ ఉన్నది. క్రాస్ అప్పట్లో వెంచర్ కాలేదు, పక్క వెంచర్ కాలేదు కాబట్టి అప్పుడు నైబర్ ల్యాండ్ ఉంటే వాళ్ళు వెంచర్ చేసిర్రు.
అదే
అక్కడి నుంచి కూడా నార్త్ సైడ్ రోడ్ వచ్చేసి ఇప్పుడు ఈస్ట్ నార్త్ కార్నర్ లాగా అయిపోయింది.
ఓకే,
ఇది మంచి బెనిఫిట్గా ఉంది ఇప్పుడైతే.
అదే సార్. ఓకే, మొత్తం 336 గజాల ప్లాట్ ఇది.
ఇది అవును సార్, 336 గజాల ప్లాట్ మొత్తం టోటల్ వచ్చేసి.
ఓకే, మొత్తం దీనికి 3 డాక్యుమెంట్స్ ఉన్నాయి. అన్ని లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా సార్?
మూడో మనిషిని నేను.
ఓకే,
ఇది దీనికి ఫస్ట్ ఓనర్స్ తర్వాత అన్నీ ఉన్నాయి సార్, అన్ని ఒరిజినల్స్ ఉన్నాయి, అన్ని చూపెడతాను, అన్నీ ఉన్నాయి సార్.
నాకు ఒక్కసారి పేపర్లు కూడా చూపించండి. చూపించండి, నేను ఒక్కసారి మా వ్యూవర్స్ కూడా చూపిస్తాను.
ఓ
ఎందుకంటే మీరు పటాన్చెరులో ఉంటారు కాబట్టి. ఇప్పుడు ఈ వీడియో మన రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తుంటారు. అయితే ఏంటంటే కస్టమర్లు ఇప్పుడు మన ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి దగ్గరలో మనకి INJAPUR ఉంటుంది కాబట్టి ఎవరైనా ఈ పెద్ద ప్లాట్ అంటే మన కస్టమర్స్ ఉన్నారు, 336 గజాలు అంటే చాలా పెద్ద ప్లాట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే సార్, ఇది ఈ ప్లాట్ వచ్చేసి మన INJAPUR మెయిన్ రోడ్ కమాన్కి దగ్గరలో ఉంది, అంటే హాఫ్ కిలోమీటర్ కూడా లేదు.
అవును సార్. లేదు సార్, ఆప్ తక్కువ ఉంటుంది సార్. అవు
ఇంకోటి నేను నోటీస్ చేసింది ఏంటంటే ఈ ప్లాటు చుట్టూరు అంటే అన్ని ఇండిపెండెంట్ ఇల్లులు ఉన్నాయి.
అవు అవును సార్.
దాంతోపాటు ఈ 4 ఇల్లుల బ్యాక్ సైడ్ 4 రోడ్ల వెనకాల చిన్నగా ఫారెస్ట్ కూడా ఉంది, అంటే మంచి వాతావరణం ఉంటుంది.
అవు అవును సార్.
అయితే ఈ ఇంజాపూర్లో ఈ ప్రాపర్టీ నచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఒకటేసారి క్లియర్గా కస్టమర్లకి అన్ని అర్థమయ్యే విధంగా చెప్దాము. అయితే సార్, ఈ మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే రేటు. మీరు ఏమనుకుంటున్నారు రేటు అంటే గజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఒకసారి మా కస్టమర్లకు చెప్పండి, మా వ్యూవర్స్కి చెప్పండి.
సరే, రేట్ అయితే 50,000 దాకా ఉన్నది సార్, 50,000 తక్కువేం లేదు.
అవును,
కానీ నేను అవసరానికి ఇక నాకు చాలా అవసరం సార్, అందు గురించి అమ్ముతున్నా కాబట్టి లాస్ట్ 40,000కు కూడా ఇచ్చేస్తాను సార్. 40,000కైనా ఇచ్చేస్తాను.
40,000 కూడా ఇస్తారు.
40,000కైనా ఇస్తాను, అమ్ముకుంటాను సార్.
ఓకే సార్, చెప్తున్న దాని ప్రకారం ఏమంటే ఇక్కడైతే మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి, ఓపెన్గా చెప్తున్నారు, ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్.
చేసుకోవచ్చు,
50,000 రూపాయలు గజం ఉందన్నారు. అయితే ఆయన అవసరం నిమిత్తం ప్రాపర్టీ అమ్ముతున్నారు కాబట్టి 40,000 రూపాయలు ఫైనల్ ఇస్తామన్నారు. ఏదైనా లాస్ట్ క్వశ్చన్ సార్, ఏదైనా నెగోషియబుల్ అవుతుందా?
ఏమో చూద్దాం సార్, ఇక అంత అంత తక్కువ కంటే అమ్మలేను.
ఓకే,
సరే చూద్దాం, పార్టీకి కొనేవాళ్ళు ఉంటే.
కన్ఫామ్ ఉంటే చూద్దామంటున్నారు. అయితే సార్ ఇంకోటి అంటే CC roads, Krishna water, drainage అన్నీ ఉన్నాయి సార్. వెల్ సెటిల్డ్ మంచి ప్లాట్ ఇది, చూస్తే కనిపిస్తుంది. అయితే ఒక్కసారి మనం పేపర్లు కూడా చూద్దాము.
ఓకే.
దీనికి ఎల్ఆర్ఎస్ కట్టిరా సార్?
ఎల్ఆర్ఎస్ అప్పుడు 1000 రూపీస్ కట్టాను, కానీ మళ్ళీ తర్వాత కట్టలేదు సార్, అవసరం లేదన్నారు సార్ కొందరు, అంతే.
ఓకే, తర్వాత కట్టలేదు. 1000 రూపాయలు, అదే 1000 రూపాయలు టోకెన్ కట్టిరు అని. ఓకే, మిగతాది మనము ఒక్కసారి పేపర్లు చూసుకుంటూ మాట్లాడదాము.
ఓకే ఓకే.
Right sir.
ఆ ప్లాట్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చాను, ఇగో ఇవన్నీ డాక్యుమెంట్స్ సార్, చూడండి జాగ్రత్తగా.
Okay okay,
link డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి సార్, అన్ని పర్ఫెక్ట్గా అన్ని పూర్తిగా చూడండి.
very good sir. అంటే మీరు ఎప్పుడు సార్ 1852 2004 అంటే 2004లోనే కొన్నారా?
అప్పుడు కొన్నాం సార్, అప్పుడు కొన్నాం.
ఓకే ఓకే, అంటే కేసరపు స్వామి.
స్వామి సార్, కేసరపు మా ఇంటి పేరు సార్, స్వామి నా పేరు.
ఓకే ఓకే, అవునవును. అంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ సార్? అంటే బీడిఎల్ ఎంప్లాయ్ అని ఉంది.
డిఫెన్స్ సార్. అవును సార్, అవును.
ఓకే, చూద్దాం ఒక్కసారి డాక్యుమెంట్ చూద్దాం సార్.
ఓకే.
అంటే మీరు ఇప్పుడు ఉండేది కూడా నాకు అంటే ఇప్పుడు అక్కడ పటాన్చెరులో ఉంటున్నామని చెప్పారు.
అవును సార్, పటాన్ చెరుకు 12 కిలోమీటర్స్ అవుతుంది మా కంపెనీ, బీడిఎల్ బానూరు అక్కడ సార్, ఎంప్లాయీని, బీడిఎల్ ఎంప్లాయీని.
అవునా, ఓకే. అయితే సార్ మా కస్టమర్లకి మరి ఏం చేయమంటారు? మీ నంబర్ ఇవ్వమంటారా? ఎట్లా నా నంబర్ ఇచ్చి చేపియమంటారా? మీరు బిజీ ఉంటారా అని చెప్పారు ఫోన్లో. ఎట్లా ఎట్లా?
పర్వాలేదు సార్, పర్వాలేదు, మీరే అయ్యండి, ఏముంది.
ఓకే ఓకే, పర్లేదు ఫ్రెండ్స్, అందుబాటులో ఉంటారు, పర్లేదు, నేను చెప్తాను.
మళ్ళీ దూరం ఉన్నా కదా, మీరు అందుబాటులో లోకల్ ఉంటారు కదా.
అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ప్లాట్ నెంబర్ 33, సర్వే నెంబర్ 245, INJAPUR. ఇది ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపిస్తున్నా మీకు. హయత్ నగర్ వచ్చేసి రామారావు గారు స్వామి గారికి అమ్మారు, కే స్వామి గారికి అమ్మారు. ఇక్కడ చూడండి ఒరిజినల్ అంటే ఈ డాక్యుమెంట్ వచ్చేసి మనకి ఓనర్ గారే దగ్గరుండి చూపిస్తున్నారు. నేను మీకు ఇంతకుముందు ప్లాట్ పొజిషన్ చూపించాను. అంటే మనకి మెయిన్ కనెక్టింగ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి లేఅవుట్ ప్రకారము. అండ్ ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 25 ఫీట్. అంటే ఇది ఎప్పుడో మనకి ప్రాపర్టీ అంటే ఇది లేఅవుట్ చేయడం జరిగింది కాబట్టి అప్పట్లో అన్ని 30 feet roads and 25 feet roads ఉన్నాయి. ఆల్మోస్ట్ 80% ఆక్యుపెన్సీ అయిపోయింది. ఈ ప్లాట్ పక్కన మీరు చూస్తున్నట్లయితే పూర్తిగా అంటే ఫ్రంట్ బ్యాక్ సైడ్ అన్ని వైపులా ఇల్లులు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ పక్కన కూడా మీరు చూసుకుంటే మైత్రి మెడోస్ కాలనీ ఏమో ఇక్కడ ఎండ్ అయిపోతుంది. మనమేమో CRPF colony plot ఇది, CRPF colony plot ఇది, ప్లాట్ నెంబర్ 33 లేఅవుట్ ప్రకారము. మీరు డైమెన్షన్ చూసుకుంటే మళ్ళీ మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. రోడ్ ఫేస్ ఏదైతే ఉందో 42.6 ఉంటుంది మనకి. అండ్ ఇక్కడ వెస్ట్కి అంటే ఇది east face plot 42.6 width. And మళ్ళీ లెంత్ అంటే మళ్ళీ బ్యాక్ సైడ్ చూసుకునేసరికి వచ్చేసి 58.5 ఏమో వెస్ట్కి ఉంటుంది. మీకు ఇట్లా చూసుకుంటే ఏంటంటే మీకు ఇక్కడ అంటే ఇప్పుడు మైత్రి మెడోస్ కాలనీకి ఏమో మనకి ఆల్మోస్ట్ 60 ఫీట్లు ఉంటుంది ఫ్రెండ్స్. అంటే లెంత్ వచ్చేసి 60, ఇక్కడేమో 60 ఉంటుంది. అంటే ఇది మన సౌత్కి. ఇక్కడ నార్త్కి వచ్చేసి 60 కన్నా 60, 65, 64 ఉంటుంది. నేను మీకు మళ్ళీ టేప్తో వీలైతే ఒకసారి టేప్తో కూడా కొలిచి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది నైబర్స్ ల్యాండ్ అంటే మనకి మైత్రి మెడోస్ కాలనీకి ఇది నైబర్స్ ల్యాండ్ అనమాట. అప్పటికి పక్కన లేఅవుట్ చేయలేదు. అయితే ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకి CRPF colony ఏదైతే ఉందో మనకి రెండు వైపులా రోడ్ వచ్చింది. అంటే ఇప్పుడు నైబర్స్ కాలనీ కూడా యాడ్ చేయడం వల్ల ఏమైందంటే ఇక్కడ నార్త్కి రోడ్ వచ్చింది. ఇప్పుడు తర్వాత చేసిన లేఅవుట్కి ఇక్కడ మళ్ళీ మన ఈస్ట్ ఫేజ్ కూడా already existing CRPF colony road ఉంటుంది. అంటే మనకి రెండు వైపులా రోడ్ ఉండడం వల్ల మనకి మంచి బెనిఫిట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఇది మనకి ఈశాన్యము, ఇక్కడ నార్త్ ఈశాన్యం కొద్దిగా పోటు ఉంటుంది. ఇది మంచిదే యాజ్ పర్ the వాస్తు. మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు, అది ఖచ్చితంగా మీకు చెప్తున్నాను నేను. మొత్తం 336 గజాలు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. మీకు నేను డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తాను. మీకు ప్రతిదీ అంటే ఇన్ డీటెయిల్గా డాక్యుమెంటేషన్ చూపిస్తున్నాను. ఇది CC encumbrance certificate. వీళ్ళు ప్రతి అంటే ఇయర్ ఒక్కసారి చెక్ చేసుకుంటారు అనమాట. ప్లాట్ పొజిషన్ దగ్గరుండి చూసుకోవడము, సిటీకి వచ్చినప్పుడు వాళ్ళు స్వస్థలం పోచంపల్లి మా ఊరి దగ్గరనే. అయితే జెన్యున్ డాక్యుమెంటేషన్ అంటే పర్టికులర్గా ప్రతి ఒక్క డాక్యుమెంటేషన్ అంటే 88లో ఈ డాక్యుమెంట్ ఏదైతే ఫస్ట్ డాక్యుమెంట్ ఉందో 88 కన్నా బిఫోర్ కూడా ఉంది. ఒక్క నిమిషం సార్, ఇది మనం చూసుకుంటే లింక్ డాక్యుమెంట్స్ ఫ్రెండ్స్, ఇవంతా లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి మీకు. 2002 లింక్ డాక్యుమెంట్ ఒకటి ఉంది. చాలా డాక్యుమెంట్ అంటే ప్రతి ఒక్క లింక్ డాక్యుమెంట్ ఉంది మనకి.
మూడే ఉన్నాయి మొత్తం మీద.
మొత్తం 3 లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది 88 డాక్యుమెంట్, మదర్ డాక్యుమెంట్.
అంతే, అది అది
మదర్ డాక్యుమెంట్ అంటే ఈ వెంచర్ వచ్చేసి 88లో అయింది.
అది కరెక్ట్.
ఫ్రెండ్స్, వీడియో లెంత్ కొద్దిగా ఎక్కువైందని మాత్రం ఫీల్ అవ్వకండి. మీకు ప్రతిదీ ఇన్ డీటెయిల్గా చూపిస్తున్నా. 336 గజాల పెద్ద స్థలం కాబట్టి ప్రతిదీ ఇన్ డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఇంకా ఒక్కసారి మనం ఓనర్తో చివరిగా కంక్లూడ్ చేసి ఈ ప్రాపర్టీని ఎండ్ చేద్దాం వీడియోని. ఇక్కడ ఈ సేల్ డీడ్ ఇది ఒకసారి చూసుకోవచ్చు. మీరు ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటే నేను డైరెక్ట్ మీకు ఓనర్ కాంటాక్ట్ చేయించేస్తాను. ఒక్కసారి కంక్లూడ్ చేద్దాం వీడియోని. ఫ్రెండ్స్, ఒకసారి మళ్ళీ మిమ్మల్ని ఒకసారి మన ప్లాట్ ఏదైతే ఉందో సిఆర్పిఎఫ్ కాలనీలో ఈ ప్లాట్ దగ్గర నుంచి నేను ఒకసారి మీకు రోడ్ పొజిషన్ మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను వీడియో చివరిలో. చూడండి పూర్తిగా. నేను ఇంజాపూర్ కమాన్ దగ్గర వీడియో ఎండ్ చేస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మైత్రి మెడోస్ కాలనీ, ఈ పక్కన సిఆర్పిఎఫ్ కాలనీలో 336 గజాల ప్లాట్ అమ్మకానికి రెడీగా ఉంది. మీకు ప్రాపర్టీ చూడాలనుకుంటే మీకు ప్రిసైజ్ లొకేషన్ నేను మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఒక్కసారి మనం వెళ్దాం. ఈ స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ నాదే ఇస్తున్నాను. ఓనర్ గారు డిఫెన్స్లో చేస్తారు, బీడిఎల్లో. ఆయన దగ్గర నుండి మనకి ప్లాట్ పొజిషన్ చూపించారు. ఆయన బిజీ ఉంటారు కాబట్టి ఏమంటే మీరే ఇవ్వండి సార్ నంబర్, నేను ఒక్కొక్కసారి ఫోన్ లేపను, మీరే ఈ ప్రాపర్టీకి మీడియేటర్ లాగా వ్యవహరించండి అని చెప్పారు. మనం ఇప్పుడు సాయిబాబా టెంపుల్ ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ మనకి ప్లాట్ ఉంటుంది. ఇదంతా CC road, Krishna water drainage అన్నీ అయ్యాయి. ఇక్కడ మీకు చూపిస్తాను రండి. మీకు ఆల్రెడీ నేను స్టార్టింగ్లో చూపించాను, సిఆర్పిఎఫ్ కాలనీ రోడ్ నెంబర్ 12 మీదగా వచ్చామన్నమాట. సాయి దయా ఎంక్లేవ్, సాయి దయా ఎంక్లేవ్ ఏమో అటువైపు మన బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది రోడ్డు 30 ఫీట్ రోడ్డు. ఓకే, నేను మీకు ఆల్రెడీ లేఅవుట్ ఇన్ఫర్మేషన్ ప్రతిదీ ఇన్ డీటెయిల్డ్గా చూపించడం జరిగింది. 100% ఇన్ఫర్మేషన్ మన వీడియోస్లో ఉంటాయి ఫ్రెండ్స్. చాలామంది మన కస్టమర్స్ పాజిటివ్గానే మాట్లాడతారు, కానీ కొంతమంది మాత్రము వీడియో లెంత్ ఎక్కువైంది అంటారు. వీడియో లెంత్ ఎందుకే ఉంటుందంటే ఇది స్థిరాస్తికి సంబంధించిన విషయం కాబట్టి మనం ప్రతిదీ ఇన్ డీటెయిల్గా తెలుసుకోవడంలో తప్పు లేదు ఫ్రెండ్స్. ఓకే, కాబట్టి మన property all about real estate 100% information ఉంటుంది. వందే భారత్ ప్రాపర్టీస్ అనేది 100% ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ ఫ్రెండ్. ఇది ఏదో సగం సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చి అట్లా ఉండదు. పూర్తి వీడియో చూస్తే మీకు 100% ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను ఒక్కసారి మీకు చూడండి, ఇప్పుడు మన ప్లాట్ పొజిషన్ దగ్గర నుంచి మెయిన్ రోడ్డు జస్ట్ 300 మీటర్స్ లోపే ఉంటుంది. అండ్ అక్కడ నుండి మీకు మెయిన్ రోడ్ కమాన్ మీకు చూసుకుంటే ఇంజాపూర్ కమాన్ ఒక 250 మీటర్స్, అంటే almost it's all about 500 to 700 meters, అంటే హాఫ్ కిలోమీటర్ నుంచి ఒక 200 మీటర్లు అటు ఇటు ఉంటుంది.
కానీ మెయిన్ రోడ్కి దగ్గరలో ఫ్రెండ్స్. మీకు మంచి కాలనీ, CRPF colony రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఎలాంటి హైడ్రా అలాంటి ఎఫెక్ట్ ఏం లేదు. మీకు హిల్ టాప్లో వస్తుంది. మంచి వాతావరణంలో ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రాపర్టీ చూడాలనుకుంటున్న మన వ్యూవర్స్, కస్టమర్స్, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. వీలైతే ఈ వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయాల్సిందిగా కోరుతూ ఇక్కడితో నేను వీడియో ఎండ్ చేస్తాను. మీకు బస్ స్టాప్ చూపించేసి వీడియో ఎండ్ చేస్తా. ఇది కమాను, ఈ కమాన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది main road, Nagarjuna Sagar highway. చాలా ప్రిసైజ్ లొకేషన్లో మనకి ప్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను మీకు బస్ స్టాప్ దగ్గర ఇక వీడియో ఎండ్ చేస్తాను. అక్కడ మీకు పెట్రోల్ బంక్ ఉంటుంది. మధ్యకాలంలో నేను యాపిల్ అవెన్యూస్లో ప్రగతి నగర్లో ఒక ప్లాట్ పెట్టాను. అది గజం 65,000 రూపాయల కింద కోట్ చేయడం జరిగింది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వస్తుంది ఆ ప్లాట్. ఇది వచ్చేసి 40,000 రూపీస్ కింద చెప్పడం జరిగింది ఓనర్స్. ఇది Nagarjuna Sagar highway road friends. Bus stop దగ్గర నేను మీకు వీడియో ఎండ్ చేస్తాను. ఇది బస్ స్టాప్. మంచి ప్రిమిసెస్ ఫ్రెండ్స్, మంచి వాతావరణంలో చాలా బాగుంటుంది ప్రాపర్టీ. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఈ వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతూ జై భారత్, జై హింద్. Thank you.